అందరికీ నమస్కారం. ssv channel స్వాగతం. ఈరోజు నేను టమాటో పెరుగు పచ్చడి ఎలా చేసుకోవాలి టేస్టీగా అనేది చెప్పబోతున్నాను. అయితే టమాటో పెరుగు పచ్చడి నేను ఇదివరకే నేను తయారు చేసి చూపించాను అనమాట. ఇది కొంచెం డిఫరెంట్ పద్ధతి అనమాట. ఆల్మోస్ట్ సేమే ఉంటుంది కానీ దానికోసం నేను టమాటాలని శుభ్రంగా కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా మగ్గిపోవడం అనేది జరుగుతుంది అనమాట, గుజ్జులాగా అయిపోతాయి. తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయ చీలికలు కట్ చేసి పెట్టుకోవాలి. పోపు దినుసులు కూడా సిద్ధం చేసుకోవాలన్నమాట. దీనికోసం అల్లం, పచ్చిమిరపకాయలు, ఒక చిన్న అల్లం ముక్క, ఒక రెండు పచ్చిమిరపకాయల పేస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట, గ్రైండ్ చేసి. తర్వాత పోపు సిద్ధం చేసుకోవాలి. ఇది పెరుగు పచ్చడి కాబట్టి దీనిలో శనగపప్పు వేరు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక పావు స్పూన్ మెంతులు. అంటే పెరుగు పచ్చడికి జనరల్గా మనం మెంతులని వేసుకుంటాం అనమాట. ఎవరైతే ఇష్టపడరో వాటిని అవి అవాయిడ్ చేసుకోవచ్చు. జీలకర్ర, ఇంగువ, తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి అనమాట. ఇంగువ అనేది మంచి టేస్ట్ ఇస్తుంది పెరుగు పచ్చడికైనా మామూలు పచ్చడికైనా కూడా. తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయ చీలికలు కూడా నేను ఒక పెద్ద సైజు పచ్చిమిరపకాయల్ని ఒక ఐదు వరకు తీసుకుని చీలికల్లాగా చేశాను. ఒక రెండు పచ్చిమిరపకాయలు మాత్రం అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్ తయారు చేశాను అనమాట. ఆ తర్వాత ఈ పోపు అంతా వేగిన తర్వాత మనం అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా ఇందులో ఒకసారి వేయించేసుకున్నట్లయితే పచ్చివాసన అనేది పోకుండా ఉంటుందన్నమాట. ఈ అల్లం పచ్చిమిరపకాయ టేస్ట్ బాగుంటుంది పెరుగు పచ్చడికి అనేది. తర్వాత డైజెషన్కి దానికి కూడా బాగుంటుందన్నమాట. తర్వాత ఆ పోపుని పక్కకి తీసేసుకుని తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని అందులో వేసేసి నూనెలో కలిసే విధంగా కలిపేసుకొని తగినంత ఉప్పు వేసి ఒకసారి కలిపి మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసేసుకుంటే దాంట్లో పట్టుకుని ఉంటుందన్నమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే తొందరగా మనకి గ్యాస్ కూడా వేస్ట్ అవ్వకుండా తొందరగా మగ్గిపోతాయి. తర్వాత దీన్ని గ్రైండ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. డైరెక్ట్గా మనం పెరుగు పచ్చడి చూసారు కదా ఎలా గుజ్జులాగా అయిపోయిందో. ఇప్పుడు మన నేను ఒక హాఫ్ లీటర్ పెరుగుని తీసుకున్నాను. దాన్ని ఇలాగా విస్కర్తో కానీ లేదా కవ్వంతో కానీ చిక్కటి పెరుగులాగా చిలికేసుకోవాలి. మళ్ళీ దీనిలో కూడా కొద్దిగా పసుపు అనేది వేస్తున్నాను. మనం టమాటా పెరుగు పచ్చడిలో కూడా వేసాము, అది టమాటో ముక్కల్లో కూడా వేసేసాము. తర్వాత పసుపు అనేది వేస్తేనే మంచి టేస్ట్ అనేది వస్తుంది అనమాట పెరుగు పచ్చడికి.
తర్వాత ఈ గుజ్జుని స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా చాలా వేడివేడిగా ఉన్నవి ఎప్పుడు పెరుగులో వేయకూడదనమాట. కొద్దిగా చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకోవచ్చు. తర్వాత ఈ గుజ్జుని, టమాటా గుజ్జుని మొత్తం ఈ పెరుగులో, చిలికిన పెరుగులో వేసేసేయాలి. అయితే ఈ పెరుగు అనేది మరి మజ్జిగలా చిలికేయకుండా కొంచెం చిక్కగా ఉండే విధంగా చేసుకోవాలన్నమాట. తర్వాత మనం ముందుగా వేయి వేయించి పెట్టుకున్న పోపుని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసి మొత్తం కలిపేసుకోవాలన్నమాట. మనము ఆల్రెడీ ముక్కల్లో ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుని మళ్ళీ కొద్దిగా కావాలంటే యాడ్ చేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా పైన వేసేసుకుంటే మనకి పెరుగు పచ్చడి ఈజీగా తయారైపోయింది అనమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ముద్దపప్పు కానీ ఏదైనా పప్పులో తినడానికి చాలా బాగుంటుంది. డైరెక్ట్గా కూడా తినచ్చు, సైడ్ డిష్గా కూడా తినచ్చు అనమాట. ఏదైనా చపాతీ రోటీలతో కూడా దీన్ని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.